జై శ్రీరామ్. నమస్తే అందరికీ, నేను మీ వెంకటేష్. ఈరోజు మనం తెలుసుకోబోయేది పర్వదినాల పవిత్రమాసం అయిన కార్తీకమాసం గురించి. పౌర్ణమినాడు కృత్తికా నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసమని పేరు. అటు హరికి, ఇటు హరుడికి, మరోపక్క వారిద్దరితనయుడైన అయ్యప్పకి కూడా ప్రీతికరమైన మాసమిది. హరిహరులిద్దరూ పరస్పరం అభిమానించుకుంటారు, ఆరాధించుకుంటారు, పూజించుకుంటారు. హరిపూజ హరునికి ఇష్టమైతే శివపూజ కేశవునికి ప్రీతికరం. తులసీ పూజలు, వన భోజనాలు, సమారధాలు, ఉపవాసములు, అభిషేకాలు, సహస్రనామ పారాయణలతో మార్మోగుతూ ఎంతటి నాస్తికుడైనా ఆస్తికభావానాలు కలుగజేసే మాసమిది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఈ మాసంలో 30 రోజులు పర్వదినాలే. పాడ్యమి, కార్తీక శుద్ధ పాడ్యమి. తెల్లవారుజాముననే లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికెళ్ళి నేను చేయదలచిన కార్తీక వ్రతం నిర్విజ్ఞానంగా సాగేటట్లు అనుగ్రహింపు మని ప్రార్థించి సంకల్పం చెప్పుకుని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. విదియ, ఈరోజు సోదరి ఇంటికి వెళ్ళు ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చిన వారికి యమగండం వాటిల్లదని పురాణోక్తి. తదియ, ఈనాడు పార్వతీదేవికి కుంకుమ పూజ చేయించుకుంటే స్త్రీలకు సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. చవితి, కార్తీక శుద్ధ చవితి, నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పుట్టలో పాలు పోయాలి. పంచమి, దీనినే జ్ఞాన పంచమి అని కూడా అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీత్యర్థం అర్చనలు, అభిషేకాలు చేయించుకున్నవారికి జ్ఞానవృద్ధి కలుగుతుంది. షష్ఠి, నేడు బ్రహ్మచారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సహా ఎర్రగళ్ల కండువా దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి, ఈరోజు ఎర్రవస్త్రంలో గోధుమలు పోసి దానమివ్వడం వల్ల ఆయుష్షు వృద్ధి అవుతుందని శాస్త్రోక్తి. అష్టమి, ఈ గోపాష్టమి నాడు చేసే గోపూజ విశేష ఫలితాలనిస్తుంది. నవమి, నేటి నుండి 3 రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజ రాత్రి విష్ణుపూజ చేయాలి. దశమి, నేడు విష్ణు సహస్రనామ పారాయణ చేసి గుమ్మడికాయను, ఉసిరికాయను దానం చేయాలి. ఏకాదశి, ఈ ఏకాదశికే బోధనైకాదశి అని పేరు. ఈరోజు విష్ణుపూజ చేసిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ద్వాదశి, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. నేటి సాయంకాలం తులసికోటలో ఉసిరి కొమ్మను ఉంచి తులసికి, ఉసిరికి కళ్యాణం చేయించటం సకల పాపాలని క్షీణింపజేస్తుందని ప్రతీతి. త్రయోదశి, ఈరోజు సాలగ్రామ దానం చేయటం వల్ల సకల కష్టాలు దూరమవుతాయని శాస్త్రోక్తి. చతుర్దశి, నేడు శనైశ్చర ప్రాత్యర్థం ఇనుము, నువ్వులు, పత్తి, మినుములు మొదలైన వాటిని దానం చేయటం వల్ల శని సంతృప్తి చెంది శుభదృష్టిని ప్రసాదిస్తాడు. పౌర్ణమి, కార్తీక పూర్ణిమ, మహాపవిత్రమైన ఈరోజు నదీస్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవడం వల్ల పాపాలని పటాపంచలవుతాయి.